ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీ ఇంట్లో చెడు ప్రభావము ఏమైనా ఉండి ఉంటే అది తొలగిపోవటం కోసం ఈ చిన్న పరిహారం చేయండి. చెడు ప్రభావం అంటే ఎలా తెలుస్తుంది? ఏదో కోల్పోయినట్టు కూర్చుంటారు, ఊరికే దుఃఖం అనిపిస్తూ ఉంటుంది, అలాగే ఆకలి కలగదు, ఎటు వెళ్ళాలి అనిపించదు, ఏదో ఒక నెగటివ్ అనేది ఎక్కువగా బాడీలో ఉంది అని అనిపిస్తుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సజావుగా సాగవు. ఇలాంటి వాటికి మరి ఆ నెగటివ్ అనేది తొలగిపోవటం కోసం మీరు చేయవలసినటువంటి చిన్న పరిహారం నాన్న, అంటే చెడు ప్రభావము అనేటువంటిది కొద్దిగా మీరు చేయవలసింది కొంచెం కుంకుమ పువ్వు, అలాగే గుగ్గిలము అని ఉంటుంది, గుగ్గిలం, అలాగే జాజిపత్రి, జాజిపత్రి, గుగ్గిలము, కుంకుమ పువ్వు, ఈ మూడిటిని కలిపి సాంబ్రాణి ధూపము అనేది వెయ్యండి నాన్న. మామూలుగా ధూప్ స్టిక్ వెలిగిస్తారు, దానిపైన సాంబ్రాణి ఉంటుంది. ఈ మధ్య మార్కెట్లో కూడా మనకు ధూప్ స్టిక్స్ బాగా లభిస్తున్నాయి, సాంబ్రాణి అనేది ఉంటుంది. లేదా మేము బొగ్గులే కాలుస్తామమ్మా, అది అలా కాదు, ధూప్ స్టిక్స్ మేము కొనము అనుకుంటారా, ఆ బొగ్గులే కొనండి, దానిపైన కొంచెం సాంబ్రాణి కూడా వేయండి, దానితో పాటుగా గుగ్గిలం కొంచెం వేయండి, కుంకుమ పువ్వు అని కూడా కొద్ది ఒకటి రెండు రెక్కలు వేయండి, జాజిపత్రి కూడా కొద్దిగా వేయండి. వేసి ఆ ధూపము అనేది మొత్తం కూడా చూపించండి. ఇల్లు మొత్తం కావచ్చు, సింహద్వారం దగ్గర మన ప్రెమిసెస్ మొత్తం కూడా ఆ ధూపం అనేది చూపిస్తే డెఫినెట్గా మన గృహంలో ఉన్నటువంటి చెడు ప్రభావము, నెగటివ్ అనేది ఏదైతే ఉంటుందో అది తొలగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ చిన్న పరిహారమే, పెద్ద పెద్ద కష్టమైనవైతే ఏం తెలియచేయను. ఈ చిన్న పరిహారం మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇవి ఈ ప్రతికూలము అనేది తొలగిపోతుంది. మేము ఎప్పుడు చేయాలమ్మా అన్న సందేహం కూడా మీకు కలగచ్చు. ప్రతిరోజైనా చేయండి, లేదా గురువారం నాడు చేయండి, లేదా ఆదివారం రోజు చేయండి. ఇన్నిసార్లు చేయాలి అనేమీ లేదు. దాన్ని అది మంచి సువాసనను కూడా ఇస్తుంది నాన్న. అలాగే నెగటివ్ని పోగొట్టే తత్వం అందులో ఉంటుంది. గుగ్గిలంలో ప్రధానంగా నెగటివ్ పోగొట్టే తత్వం ఉంటుంది. అలాగే అనారోగ్యము అనేది కూడా తొలగిపోతుంది, చక్కని ఆరోగ్యవంతులు అవుతారు. ఎప్పుడైతే నెగటివ్ పోతుందో తప్పనిసరిగా మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. లేకపోతే ఏదో కోల్పోయినట్టు చాలా నిస్సహాయంగా అలాగే ఉండిపోతుంటారు. అలా ఉండకూడదు. కాబట్టి ఈ చిన్న పరిహారం మీరు ఆచరించండి.